జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతము కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూర్స్తానని దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
సైన్, సైన్ చేయపా.
తొలి సంతకం.
నా మొట్టమొదటి సంతకము వాలంటీర్లు అలాగే కొనసాగాలని నా మొట్టమొదటి సంతకము చేస్తున్నాను.
సన్నగా పెట్టు నువ్వు, అంత దూరం పెట్టు.
ఇక్కడ వేరు, ఇక్కడ వేరు.
చాలే.